జడ్చర్ల ఎమ్మెల్యే మరో సంచలనం నిర్ణయం తీసుకున్నారు. డాక్టర్ లూయిస్ బ్రెయిల్ నూట ఇరవై ఐదవ జయంతి సందర్భంగా జడ్చర్ల పట్టణంలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ఆయన పాల్గొని అంధులను ఉద్దేశించి మాట్లాడుతూ, కంటి చూపులేని మీలాంటి వారిని చూస్తుంటే చాలా బాధ వేస్తుందని, కళ్ళుండి తమలాంటి వారు ఇంకా డబ్బులు సంపాదించుకోవాలి, కోట్లు సంపాదించుకోవాలి, కార్లు కొనుక్కోవాలనే ఆశతో ఉన్నారని, మిమ్మల్ని చూస్తుంటే ఆ భగవంతుడు మీకు ఇలాంటి పరిస్థితి ఎందుకు కల్పించారు అనే బాధ కలుగుతుందని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. అయితే తాను మాత్రం ప్రతి మూడు నెలలకు ఒకసారి మీతో కలిసి భోజనం చేస్తానని, ఇది తాను ప్రత్యేకంగా తీసుకున్న నిర్ణయమని, మీతో కలిసి భోజనం చేస్తే మాలాంటి వారికి జ్ఞానోదయం కలుగుతుందని, మనిషి అనేవారు ఎలాంటి పనులు చేయాలో ఆలోచన వస్తుందని ఆయన ఈ సందర్భంగా వెల్లడించారు. ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి ప్రతి మూడు నెలలకు ఒకసారి అంధులతో కలిసి భోజనం చేస్తానని చెప్పడంతో సభలో పాల్గొన్న వారంతా ఎమ్మెల్యే మరో సంచలన నిర్ణయం తీసుకోవడం హర్షించదగ్గ విషయమని అందరూ చర్చించుకున్నారు.
చేయాల్సిందిగా కోరుతున్నాం. Thank you so much sir. గట్టిగా చప్పట్లు, గట్టిగా చప్పట్లు. అదేవిధంగా అదేవిధంగా గంటా జనార్దన్ రెడ్డి గారిని గౌరవ శాసనసభ్యులు మన అనిరుద్ రెడ్డి గారు సత్కరించాల్సిందిగా కోరుతున్నాం. శాలువా జనార్దన్ రెడ్డి గారు
ఏం సార్ ఇటు వచ్చారు? ఉమ్మడి జిల్లా మొత్తం తిరుగుతుండ్రు. అట్లా కాదు. ఆహా, ఎక్కడ చూసినా మీరు
గట్టిగా చప్పట్లు అందరూ కూడా.
వన్ వన్ ఆర్మీ లెక్క తిరుగుతుంది.
రెడ్డి గారు దివ్యాంగుల సంక్షేమ శాఖ మహబూబ్ నగర్ వారిని కూడా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. బాలరాజ్ బాలరాజ్ కూడా రావాలి తొందరగా.
తిరుగుతానే కొడుక.
రోజు ఇక్కడికి మన గంటా జనార్దన్ రెడ్డి అన్న గారు మమ్మల్ని ఆహ్వానించినప్పుడు నేను అనుకున్నాను ఐదారు మంది ఉంటారు, సరే భోజనాన్ని పిలుస్తున్నారని చెప్పేసి అక్కడ రోడ్లు శంకుస్థాపన చేయాలి, ఈ తర్వాత భోజనం ఐదారు మందితో కూర్చొని చేయొచ్చని అవన్నీ తిరిగి వచ్చి నిజంగా బాధతో మాట్లాడుతున్నాను. ఇట్లా చేస్తున్నాను ముందే తెలుసుంటే అవన్నీ క్యాన్సిల్ చేసుకొని రోడ్లు రేపు కూడా వేసుకోవచ్చు. ముందే మీ దగ్గరకు వచ్చి మీతోని పాల్గొనాల్సిందిగా ఉండే, క్షమించండి నన్ను, కొంచెం ఆలస్యంగా వచ్చాను. భోజనం టైంకి వచ్చిన అందుకే కరెక్ట్.
ఏం కాదు, ఏం కాదు చెప్తున్నాం. మీకు మీకు సపోర్ట్గా మేము అందరం ఉంటాము. ఈరోజు మీతో భోజనం చేసిన తర్వాత ఒకటి అనిపించింది, కళ్ళున్నోళ్ళు మేమేందో తప్పులు చేస్తున్నాం, తప్పులు చేస్తుంటే కూడా చూసి చూడనట్టున్నాము. కానీ మీరు కన్ను లేకున్నా కానీ చదువుకొని పిహెచ్డీలు చేస్తారు. మీరు అడిగింది ఏం అడగలేరు, ఒక మాట అన్నారు, మాకేమొద్దు, మాట సాయం కావాలి తమ్ముడు అని పిలవమన్నారు. మీకు మాట ఇస్తున్నాను తమ్ముడు చెల్లెళ్ళకి మీకు అండగా నిలబడతాను, మీకు అండగా ఉంటాను. ఇట్లాంటి వేదికలు అన్న జనార్దన్ అన్న, మా నిత్యానంద మామ, వెంకటేశ్వర అన్న అందరు ఉన్నారు ఇక్కడ. మా ఇంట్లో అందరు చెప్తున్నారు, మూడు నెలలకు ఒకసారి వాళ్ళతో మనం కూర్చొని భోజనం చేస్తే మనకి కూడా అర్థమవుతుంది మనం ఏం చేస్తున్నాము. ఇట్లా వీళ్ళందరికీ ఇంత బాధతో అసలు వాళ్ళకి ఏమి కనిపించదు, కానీ వాళ్ళ మనసు ఎంత మంచిగా ఉంది, ఎంత బాగుంది మనసు వాళ్ళది. ఒకరిపైన కుట్రలు కానీ ఒకరిపైన ద్వేషం కానీ లేని మనసు మీది మీతో ఉంటే మాకు కూడా అర్థమవుతుంది. మేము అన్నీ ఉన్నా కానీ కూడా మాకు ఏమీ లేవు, ఇంకా కావాలి మాకు, ఇంకా ఆస్తులు కావాలి, ఇంకా కార్లు కావాలి, ఇంకా పైసలు సంపాదించుకోవాలి అని ఉన్నారు. కానీ మిమ్మల్ని చూసిన తర్వాత ఒకటి అనిపిస్తుంది, దేవుడు అందరికీ మంచిగా చేస్తాడు, మీకు ఎందుకు ఇలా చేసిండు, ఆ దేవుని పైన కోపంతో ఉన్నాను. కానీ మీకు అందరికీ బాగుండాలి, మీకు అందరికీ మీ కన్ను లేకున్నా కానీ మీ ద్వారా మేము మీకు ప్రపంచం చూపిస్తామని చెప్పి కూడా మీకు మాట ఇస్తున్నాను. మీకు చదువుకునే దానికి కానీ కాదు, ఏం కాదు, మీరు కూడా చదివిస్తున్నారు. ఈరోజు వాళ్ళు మాట్లాడుతుంటే నిజంగా కళ్ళు కనిపించి మేము కూడా పిహెచ్డీ చేయలేదు, పాస్ అయితే చాలు అనుకునేటోళ్ళం మేము. ఈ రోజు వాళ్ళ చదువు చూసిన తర్వాత అనిపించింది, కృషి ఉంటే, ఒక సంకల్పం ఉంటే ఎంత దూరమన్నా మనము ముందుకెళ్ళొచ్చు. మనము ఇలాంటి వాళ్ళకి అండగా ఉంటాం మేము, తప్పకుండా మేము మాటిస్తున్నాను. మూడు నెలలకు ఒకసారన్నా ఇట్లాంటి భోజనాలు ఏర్పాటు చేయండి. కూర్చుందాం. ఇప్పుడు క్యాంప్ ఆఫీస్ ఉంది, క్యాంప్ ఆఫీస్లో వారు రావచ్చు, అక్కడ వాళ్ళకి భోజనాలు కూడా పెట్టిస్తాం. నాతో కలిసి తింటే మా స్థాయి ఏందో మాకు అర్థమవుతుంది. అన్నీ ఉన్నా కొంతమంది గర్వంగా అహంకారంతో ఉన్నారు కొంతమంది. వీళ్ళని చూసిన తర్వాత ఆ అహంకారం మనకు తగ్గుతుంది. వాళ్ళతోని కలిసి భోజనం చేస్తే మనకి దేవుడు అన్ని ఇచ్చినాడు, పాపం వాళ్ళకి కళ్ళు ఇవ్వలేదు. అలాంటి వాళ్ళతో తింటే మనకు కూడా మన స్థాయి ఏందో ఆ దేవుడు మనకు చూపిస్తాడు. కాబట్టి వాళ్ళతోని మూడు నెలలకు ఒకసారి ఈరోజు వేదిక పైన మీకు చెప్తాను, క్యాంప్ ఆఫీస్ ఉన్నది మన జడ్చర్ల క్యాంప్ ఆఫీస్లో మూడు నెలలకు ఒకసారి వాళ్ళని పిలిచి మాకు భోజనం వాళ్ళతోని నేను భోజనం పెట్టిస్తాను, నేను వాళ్ళతోని భోజనం చేయాలని నాకుంది. ఇప్పటి నుంచి ఇది సాంప్రదాయంగా సాంప్రదాయంగా క్యాంప్ ఆఫీస్లో మూడు నెలలకు ఒకసారి వాళ్ళతోని భోజనానికి నాతోని ఏర్పాటు చేస్తాను, నేను ఏర్పాటు చేస్తాను. మీరు వాళ్ళని వచ్చేటట్టు మీరు బస్సు పెడతారు, బస్సు పెట్టకుండా నేనే పెట్టిస్తాను బస్సు, వాళ్ళని పిలవాల్సిందే కోరుతున్నాను.
మేము బస్సు పెట్టండి, వాళ్ళతోని భోజనం చేస్తున్నాం. మా నాయకులకు కూడా చెప్తున్నాను, అట్లా మీతో కూడా భోజనం చేయొచ్చు, వాళ్ళతో కూడా ఫస్ట్ మనీ. ఈరోజు మీ అందరితోని వాళ్ళతోని భోజనం చేసినందుకు తృప్తిగా ఉంది, కడుపు నిండినట్టుంది. నేను వాళ్ళకి అండగా నిలబడతాను. మీరు కమ్యూనిటీ వాళ్ళందరూ ఎంఆర్ఓ వాళ్ళకి ఆదేశాలు ఇచ్చి వీళ్ళ కోసం మాట్లాడి మీకు చేసేటట్టు నేను చూస్తాను. మీకు గవర్నమెంట్ నుంచి కూడా పథకాలు కూడా ఏవైతే రావాలో మీకు
ఇవ్వాలి ఫైవ్ హౌసెస్, అది రూల్ సార్. అది ఇంప్లిమెంట్ చేపియాలి సార్ కంపల్సరీ.
మీకు ఎందుకు నేను దగ్గరుండి మీకు ఏమేమి రావాలో వచ్చేటట్టు నేను చూసుకుంటాను. మీరేం బాధపడాల్సిన అవసరం లేదు, ఎక్కడ చుట్టూ తిరగాల్సిన అవసరం లేదు. కాబట్టి మీకు దయచేసి మీరందరూ ఏమి ఇది ఇది వస్తుందా అది వస్తుందా ఇప్పుడు వస్తుందా అనుకోకుండా అన్నీ ఇప్పుడు వస్తాయి. అన్నీ వచ్చేదానికే మేము వచ్చినాం, అన్నీ ఇప్పించేదానికే మేము ఉన్నాం, అన్నీ వస్తాయి. మీరు మీకు ఈరోజు అన్నదాత జనార్దన్ అన్న గారికి ఓసారి అందరు చప్పట్లు కొట్టి, అవును కానీ నాకు ఇంతమంది వస్తున్నారని చెప్పలే, రా అన్నాడు అంతే. నేను మెల్లగా రావచ్చు కదా అని చెప్పేసి అవన్నీ ప్రోగ్రామ్ చేసుకుంటూ వచ్చాను. అందుకే క్షమించండి అంటున్నాను. నెక్స్ట్ టైం ఈ పొరపాటు చేయను, ఈ పొరపాటు చేయను. నాకు అదృష్టం మీతో కూర్చొని తిన్నాను, నాకు అదృష్టం మీకు కాదు, నాకు అదృష్టం. నా చెప్పండి.